మహిళల ఆరోగ్యాభివృద్ధికి స్వచ్ఛంద సంస్థలు తోడ్పాటు అందించాలని మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు. చైతన్య జ్యోతి మహిళా సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో అనకాపల్లి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో జీవీఎంసీ 71వ వార్డు పరిధి సుందరయ్య కాలనీలో మెగా రక్తదాన శిబిరం, వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా నాగిరెడ్డి మాట్లాడుతూ సమాజంలో అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళలు ఆరోగ్యపరమైన అనేక సమస్యలతో నిత్యం సతమతమవుతున్న తరుణంలో వారికి అండగా నిలుస్తూ సామాజిక సేవ చేస్తున్న సంస్థ ప్రతినిధులను అభినందించారు. అనంతరం రక్తదాతలకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. కార్యక్రమంలో మాజీ MLA Chintalapudi Venkataramayya, south ACP Trinath, corporator Bhupathiraju, Sujatha, doctor KVS Kalyan, Karanamreddy Narasingarao, భాస్కర్లు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి రాపేటి సునీల్ కుమార్ అధ్యక్షతన వహించారు.
ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, యాక్సిడెంట్స్ కానీ, అదేవిధంగా ఏదైనా హాస్పిటల్ అనారోగ్యంగా బాధపడుతున్నటువంటి వారు కానీ, మన మధ్య ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్ కానీ, మరి అలాగే మహిళలకు ఎవరైతే ప్రెగ్నెన్సీ టైంలో కానీ, వీళ్ళందరికీ కూడా ఈ ఆపరేషన్స్ చేసుకున్నటువంటి టైంలో కానీ ఈ రక్తం అనేది చాలా అవసరం. మనం ప్రతి గ్రూప్లో చూస్తున్నాం డైలీ కూడా మన ఫలానా గ్రూప్ బ్లడ్ కావాలని, అది ఫలానా పేషెంట్ చాలా సీరియస్గా ఉన్నారని, ఇవన్నీ కూడా ప్రతి గ్రూప్లో డైలీ కూడా మనకి ఈ రక్తం అన్నది అవసరం అవసరం అన్నది ప్రతి గ్రూపుల్లోనూ కూడా మనకు కనబడుతుంది. మరి స్థానికంగా ఉన్నటువంటి యూత్ కానీ, కొంచెం బాగున్నటువంటి ఎనర్జెటిక్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే రక్తాన్ని దానం చేయడం ద్వారా మరొకరికి సాయం చేయగలిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి, ఎందుకంటే రక్తం అన్నది అది ఎప్పుడు కూడా ఎంత ఒక లీటర్ 2 లీటర్స్ తీసినా, అది యూనిట్స్ తీసినా అది తిరిగి మళ్ళీ కూడా అది నూతిలో నీరు ఎలా ఊరుతుందో ఆ విధంగా అది మళ్ళీ చాలా బాగా మన బాడీలోకి మళ్ళీ అది ఊరడం జరుగుతుంది. కాబట్టి దానికోసం పెద్దగా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం చేయడం ద్వారా వాళ్ళకి మళ్ళీ రక్తం తిరిగి వస్తుంది. కాబట్టి మరి కొంచెం ఎక్కువగా యూత్ దీంట్లో పార్టిసిపేట్ చేసి నాకు తెలిసి మ్యాక్సిమం చాలా ఎక్కువ సెంటర్లో కూడా
హస్బెండ్స్ మెయిన్ లేని వాళ్ళకి వారి ఇంట్లో జ్యోతిని నింపడానికి అన్నట్టుంది పేరు. నిజంగా ఆ పేరులోనే ఆ మీనింగ్ ఉంది. అండ్ ఇలాంటి వాళ్ళకి సునీల్ గారు అండగా నిల్చొని ఇలాగా రక్తదానం క్యాంప్ కి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అసోసియేట్ అయ్యి ఒక very very good and noble cause అండి. అంటే యాజ్ అ మెడికల్ గా నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. జనరల్ గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఎప్పుడు చేస్తామంటే ఏదైనా మనిషికి విపరీతమైన బ్లడ్ లాస్ కానీ లేకపోతే శరీరంలో బ్లడ్ ఉత్పత్తి అవ్వకపోతే మాత్రం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ చేస్తూ ఉంటాము. ఈ బ్లడ్ లాసెస్ మొన్నే వార్ అనేది డిక్లేర్ చేశారు. వార్ డిక్లేర్ చేసినప్పుడు జనరల్ గా అయితే మాత్రం మెడికల్ లోని ఎక్కువ బ్లడ్ బ్యాంక్స్ కి ముందర నోటిఫికేషన్స్ వస్తాయి. ఎందుకంటే మాస్ క్యాజువాలిటీస్ ఉంటాయి. మనిషిని ఏమైనా రీప్లేస్ చేయొచ్చు, కానీ ఒక ప్రాణాలు కాపాడాలంటే ఖచ్చితంగా బ్లడ్ అనేది బాడీలో కంటిన్యూస్ గా వెళ్ళాలి. ఇలాంటి టైం అప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్, ఇలా బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఎక్కువ స్వతంత్రంగా వాళ్ళు వస్తే మనం ఇంకో మనిషిని కాపాడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తున్నప్పుడు చాలా మందికి అపోహ ఉంటది, ఒక్కొక్కసారి వేరే వాళ్ళ బ్లడ్ లో ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు ఎక్కించేస్తే మాకు ప్రాబ్లం వచ్చేస్తుందేమో అని. అలాంటి అపోహలు పెట్టుకునే అవసరం ఉండదు. ఎందుకంటే ప్రతి బ్లడ్ బ్యాంక్ కి వాళ్ళకి ఒక స్ట్రిక్ట్ ప్రోటోకాల్ ఉంటది. ప్రతి బ్లడ్ స్క్రీన్ చేస్తారు. స్క్రీన్ చేసిన తర్వాతే ఆ బ్లడ్ అన్ని బాగుందంటే ఇంకోళ్ళకి ఎక్కిస్తారు. అండ్ రెండోది, కొన్ని ప్లాన్డ్ సర్జరీస్ ఉంటాయండి. సో ప్లాన్డ్ సర్జరీస్ ఉన్న కేసెస్ లో ఎలా ఉంటదంటే, ఇప్పుడు అథ్లెటిక్స్ ఉంటారు. అథ్లెటిక్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటారు. అంటే ఏంటంటే వాళ్ళు బ్లడ్ని తీసి వాళ్ళే ఉంచుకొని మళ్ళీ కొన్ని రోజులు పోయాక మళ్ళీ ఎక్కించుకుంటారు. ఎందుకంటే దీనివల్ల వాళ్ళ బాడీ మజిల్ పవర్స్ పెరుగుతుంది, వాళ్ళ అవుట్పుట్ పెరుగుతుంది. ఇవన్నీ చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మేము ఒక్కొక్కసారి ప్లాన్ సర్జరీ ప్రొసీజర్స్ ఉంటాయి. ప్లాన్ సర్జరీ ప్రొసీజర్స్ ఉన్నప్పుడు ఇలా థర్డ్ పర్సన్ బ్లడ్ ఎక్కించుకోకుండా ఫ్యామిలీ మెంబర్స్ లో సేమ్ గ్రూప్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ బ్లడ్ ఎక్కించుకోమని చెప్తాం. ఇప్పుడు ఏంటంటే దీనివల్ల వైరల్ లోడ్ కానీ రిస్క్ అనేది చాలా మినిమైజ్ అవుతుంది అన్నమాట. సో ఇలాంటి పాయింట్స్ ఇలాంటివి చూసుకోవాలి. అండ్ ఆడవాళ్ళు ముఖ్యంగా బ్లడ్ లాసెస్ లోని చాలా మంది చెప్పుకోరు. నెలసర్లప్పుడు అతిగా బ్లీడింగ్ అవ్వడం, లేకపోతే కొంతమందికి పైల్స్ నుంచి ఎక్కువ బ్లీడ్ అవ్వడం, ఇదేదో చెప్తే చిన్న చూపు అనుకొని ఆఖరి నిమిషంలో ప్రాణం వరకు వచ్చినప్పుడు ఇందాక దేవన్ గారు చెప్పినట్టు మనకి మెసేజెస్ వస్తూ ఉంటాయి, అర్జెంట్లీ రిక్వైర్డ్, అర్జెంట్లీ రిక్వైర్డ్ అని. అంత పానిక్ స్టేజ్ వరకు మీరు తెచ్చుకోకండి. ఎప్పుడైనా మీకు ఆయాసం ఎక్కువ వచ్చినా, మీరు శరీరం పలచబడుతున్నా, జుట్టు ఎక్కువ ఊడిపోతున్నా, హెచ్బి టెస్ట్ అనేది 2 నిమిషాల పని. ఆ హెచ్బి చూసుకొని ఒకవేళ కొంచెంలో తక్కువలో ఉంటే మీరు హ్యాపీగా మెడిసిన్స్ లేకపోతే ఫుడ్ వీటితోటి ఆల్మోస్ట్ రికవర్ చేసుకోవచ్చు. ఒకవేళ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చెప్తాం. సో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వరకు వెళ్లకుండా, ఎందుకంటే ఇంకెవరికో ఎమర్జెన్సీగా ఉపయోగపడవచ్చు. ఊరికే బ్లడ్ మనం వాడేసుకొని వేస్ట్ చేసే కన్నా అసలుగా నీడీగా ఉన్న పేషెంట్స్ కి మనం ఇచ్చే ప్రతి రక్తం బొట్టు యూజ్ అవ్వాలని చెప్పి నా ఇది. అండ్ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా అండ్ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ మన భాస్కర్ గురించి కూడా చెప్పాలి. సినిమా డైలాగ్ లాగా తన బ్లడ్ ఏ గ్రూప్ అంటే తనది సేవ అని చెప్పాలి.